మీన్ నా కూతురు ఉంది, నా కొడుకున్నాడు అని మీకు కనుక అనిపిస్తే వాళ్ళ జీవితం నా చేతిలో ఉంది అంటే మీకు నిద్రపడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి చూద్దాం అంటే చాలా మందికి ఇంకా అర్థమైన విషయం ఏంటంటే ఇలాగే మాట సాకులు అంట మన భాషలో. అంటే మా నాన్నగారు మంచి అంటే మంచి ఇంటి బాగుండే, కడుపతి బాగుండే, ఆ రోజు కడుపతి కాలే, ఈరోజు మనం కాకపోతే పరిస్థితి ఏంటి? అలాగే ముందుకెళ్తే ఒకసారి చూడండి, but God given one chance. చాలా మంది ఇక్కడ ఏం చేస్తారంటే అవకాశం రావట్లేదు, అవకాశాలు లేదు అని మనందరం బాధపడుతున్నాం. కానీ భగవంతుడు చాలా గొప్పడు ఫ్రెండ్స్. ఎంత గొప్పడు అంటే భగవంతుడు శాపాలు, ద్వేషాలు, వరాలు ఏడు, ఓన్లీ వన్ అవకాశం మాత్రమే ఇస్తుంది ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని ఎవరైతే తీసుకొని సద్వినియోగం చేసుకుంటారో ఈ రోజు వాళ్ళు కరోడ్పతి లిస్టులో ఉన్నారు ఫ్రెండ్స్. అండ్ చాలా మంది ఈ అవకాశం ఎలా చూస్తున్నారంటే ఏదో సబ్బుల కంపెనీ, ఏదో పేస్టుల కంపెనీ, ఏదో మొహమాటాన్ని నీ గురించే వాడుతున్నా, నీ గురించే జాయిన్ అవుతా, నీ గురించే మీటింగ్ వస్తా. ఎస్ఆర్నో అలాంటి మహానుభావులు ఉన్నారు లేదా? దయచేసి వాళ్ళందరికీ ఒకే ఒక స్టేట్మెంట్ చూద్దాం ఒక్కసారి. 2018 ఆగస్టు 7వ తారీఖు నా జీవితంలో ఒక్క మంచి రోజు ఉంది అంటే మంచి రోజుతో పాటు మంచి టైం, మంచి గడి అంటాము. 2018 ఆగస్టు 7వ తారీఖు రాత్రి 8:30 ఫ్రెండ్స్. చాలా మంది ఇక్కడ పిల్లల బర్త్డే టైం చెప్తామమ్మా, టైం చక్కని చెప్తారా? పెళ్లి రోజు చెప్తారు, పెళ్లి రోజు టైం చెప్తారా? ఫలానా టైంకి నా ముహూర్తం పాటు పెళ్లి అంటే నేను తాళి కట్టిండు అని చెప్తారా ఎవరైనా? ఫలానా రోజు నా మేడం గారు బాబుని కన్నారు టైం చెప్తారా? కానీ నా జీవితంలో ఒక బిగ్గెస్ట్ టైం ఉందంటే 2018 ఆగస్టు 7వ తారీఖు రాత్రి 8:35 ఫ్రెండ్స్. చాలా మంది ఇప్పటికీ కూడా ఈ అవకాశం తీసుకొని చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మీటింగ్ చేయడానికి పాపం రమేష్ గారు కావచ్చు, ఉదయ్ గారు కావచ్చు, మీ లీడర్స్ మొత్తం కూడా చాలా కష్టపడిపోతుంటారు ఈ మీటింగ్ చేయడానికి. ఎంతమంది వస్తారో తెలియదు, సార్ని పిలిపిస్తున్నాం, సావు సార్ వస్తున్నారు, సవాకర్ సార్ వస్తున్నారు, ఎంతమంది వస్తారో తెలియదు, గ్యాదరింగ్ ఎలా అవుతుందో తెలియదు, మీటింగ్ ఏమైందో తెలియదు, ఎలా అన్నము కూర సరిపోతుంది అని ప్రతిరోజు నిత్యం కూడా ఈ మీటింగ్ అంతా కూడా వాళ్ళు అదే టెన్షన్ ఉంటారు ఫ్రెండ్స్. అంటే ఎవరైతే ఇది నాది అనుకుంటారో వాళ్ళకు మాత్రమే నా స్టోరీ అర్థమైంది, నాది అనుకోవాలి. అంటే ఈ టైం ఎందుకు చెప్పా అంటే టైం అంటే భగవంతుడు చాలా గొప్పవాడు. ఎవరికైతే టైం అనేది కలిసి వస్తే కాలానికి వస్తే నడిచిన కొడుకు వస్తారు. సామెత ఉందా లేదా? నా జీవితం అదే సాగింది. కాబట్టి ఈరోజు మీరు గొప్ప అదృష్టవంతులు. ఎందుకంటే ఎవరో తెలియదు, నాతో మాట్లాడుతున్నాం, ఏదో మీతో మాట్లాడుతున్నాం. అంటే భగవంతుని thanks చెప్పాలి ఈ సందర్భంగా. కాబట్టి ఫ్రెండ్స్, మిమ్మల్ని ఇక్కడ ఎవరైతే తీసుకొచ్చారో ఒక్కసారి మీ అప్లైన్ గట్టిగా thanks చెప్పండి. మీ అప్లైన్ గట్టిగా గట్టిగా జోరుగా.
ఈ రోజు మీరందరూ కూడా ఒక గ్రేట్ అప్లైన్లో ఉన్నారు. సితాయి సుధాకర్ అసలు ఎక్స్ట్రాడినరీ లీడర్ అయినా సుధాకర్ సార్ని మేము ఖమ్మం పిలిపించి, కొత్తగా పిలిపించి ఆయన దగ్గర చాలా నేర్చుకున్నాం. కాబట్టి ఒక్కసారి సుధాకర్ సార్ నా తరఫున thanks చెప్పాలి సుధాకర్ గట్టిగా చూడగా. అంటే ప్రతి ఒక్క అప్లైన్ కూడా ఒక మాట చెప్తూ ఉంటారు, నువ్వు బాగుపడితే నేను బాగుంటా. నువ్వు ఒక్కసారి మీటింగ్ రా అంటే మనోళ్ళు మీటింగ్ వింటే వీడికి ఎంతో వస్తుంది. ఇంకో దరిద్రం ఏంటంటే ఆయన రావట్లేదని మనకైనా బండిచ్చి పంపించామా, కథ మన అవుట్ ఇక ఈ నా కొడుకు బండిచ్చి పంపించంటే ఏదో లాభం ఉంది వీడికి. ఎస్ఆర్నో కానీ దయచేసి ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఒక వండర్ఫుల్ పాయింట్ రాబోతుంది. అంటే మీరందరూ ఎంత అదృష్టవంతులు అంటే చూడండి, ఇక్కడ మిమ్మల్ని ఇక్కడ రమ్మని చెప్పిన వాళ్ళు మీ వాళ్ళైనా ఇంకో తెలియని వాళ్ళ పక్క మిమ్మల్ని తెలిసిన వాళ్ళే. ఎస్ఆర్నో కానీ ఇప్పుడు చూద్దాం, దేవుడు ఎప్పుడు వరాలు లేడు, అవకాశం మాత్రమే ఇస్తాడు. మరి నాకు అవకాశం ఇచ్చిన దేవుడు ఎవరు చూద్దాం ఒకసారి గట్టిగా దానికి చెప్పాలి. ఎవరో తెలియదు. 2018 ఆగస్టు 2 తారీఖు రాత్రి 8:30 ఒక దగ్గర బందోబస్తు డ్యూటీలో ఉన్నాను. మరి మీరే కానిస్టేబుల్ అయి ఉండి మీరే డ్యూటీలో ఉంటే ఎవరైనా రెస్టింగ్ అని చెప్తే మీకు ఏం అర్థమైంది? పోనీ మీరు వినడానికి ఇష్టపడతారా? ఇష్టపడడానికి కూడా ఇష్టపడడం. ఎస్ఆర్ మరి నాకు సార్ చెప్పిన మాట ఏంది, మరి మా యొక్క ప్రయాణం ఎలా కొనసాగింది చూద్దాం ఒకసారి. సార్ మా బావ, మా బామర్ది, మా అత్త, మా మొత్తం ఆయన అవుతారు నాకు. ఎవడైనా ఎవరో తెలియదు ఫ్రెండ్స్, ఎవరో తెలియదు. రుద్రపూర్ అనే ఏరియాలో ఎంపీ కోమటిరెడ్డి రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ బందోబస్తు ఉన్నాము. ఈ మహానుభావులు క్రీడాకారులు రావడం జరిగింది. క్రీడాకారులు వచ్చి రోడ్డు సెంటర్ ఆపారు. మేము డ్యూటీలో ఉన్నాం. ఈ కారు దిగడానికి వెళ్ళాం. సారు బాగా ఫైర్ అయ్యారు నా మీద. ఏమైనా సార్ అంటే అక్కడ పెట్టిస్తే మీ పోలీసులు తెప్పించారు బండి, మళ్ళీ తెప్పించారు, నువ్వు తెప్పిస్తే ఆడ పెట్టాలంటే పక్కన పెట్టమని చెప్పా. అంతలో నా మీద బాగా ప్రేమ సారికి ముదిరింది, ప్రేమ పెరిగింది, ప్రేమ చిగురించింది. ఇంకా ఉన్నాయి అవార్డ్స్. ఆ రోజు నిజంగా చెప్తున్నా హార్ట్ఫుల్ గా, ఎవరో తెలియదు, మరి నా చెవులో ఊదిండు ఆయన, సామాన్య ఒక బాగా ఊదిండు. మరి చూద్దాం ఒకసారి, చూద్దామా? 5 నిమిషాలు 8 విషయాలు ఫ్రెండ్స్ ఈ స్థాయికి తీసుకొచ్చి నాకు ఈరోజు.
ఈ స్థాయికి తీసుకొచ్చింది ఓన్లీ 1 5 minutes 8 విషయాలు, 8 పాయింట్స్. ఈరోజు నిజంగా చెప్తున్న హార్ట్ఫుల్గా, మిమ్మల్ని ఇక్కడ ఎవరైతే బలవంతంగా తీసుకొచ్చారో, రండ్రా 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 రక్తం తాగితే వచ్చి పడ్డాం మనం. ఈడ రక్తం తాగారు, అయినా వచ్చారు. ఎందుకంటే మీ లైఫ్ని మీరు మార్చుకోవడానికి వచ్చారు. మరి 5 నిమిషాలు 8 పాయింట్స్, మరి 8 చూద్దాం ఒకసారి, చూద్దామా? మరి ఒక్కసారి మీలో మీరు మాట్లాడుకోండి, ఈ పాయింట్స్ ఇక్కడ పడతా ఉంటుంది, ఇది నాకు ఉందా లేదా అని చెప్పాలి నాకు. ఓకే సార్, ఫస్ట్ పాయింట్ నాకు అడిగిన మాట ఏంటంటే, తరుణ్ గారు మీ పేరు ఏంటి అంటే నాకు సర్వణ్ అని చెప్పా. నువ్వు చేసే జాబ్ ఏంటంటే కానిస్టేబుల్ అని చెప్పా. అప్పుడు నేను ఒక మాట అడిగారు, ఇదే జాబును చేసుకుని ఉంటే ఏంటిని మీరు అందరూ మాట్లాడమని చెప్పా. ఇదే జాబును చేసుకుని ఉంటే నీకు 1,00,000 రూపాయలు ఎప్పటికి రావచ్చు అని అడిగారు. ఇప్పుడు మీరు ఒక క్వశ్చన్ వేసుకోండి, మీరు చేసే పనిలో 1,00,000 రూపాయలు వచ్చే అవకాశం ఉందా లేదా? తలకాయ ఇవ్వకూడదమ్మా, ఉందా లేదా? ఉందా లేదా? షూర్. మరి 1,00,000 రూపాయలు వచ్చే అవకాశం లేదు. మరి మనం ఎక్కడ పని చేస్తున్నాం? తెలిసి చేస్తున్నామా, తెలియక చేస్తున్నామా సార్? ఇదే జాబ్ చేస్తే ఏమైనా కారు కొంటామని అడిగిండు. ఏం కొనాలట? మన ఇల్లు చూస్తే ఏమైనా కారు కొంటారా ఫ్రెండ్స్? నిజం చెప్తున్నా, మా అక్క నన్ను పెళ్ళిలో బండి పెట్టింది, గ్లామర్ బండి. ఆ చక్రాలు మాత్రం నాకు భయం అనిపించి అదే చక్రాలు ఇప్పుడు అలాగే ఉన్నాయి. అవి పంచర్ అయిపోయినా కూడా అది ట్యూబ్లెస్ అండి, అది ట్యూబ్తో ఉండేది, దాన్ని అటాచ్ చేసుకోవడం పంచర్ అంటే ఏమంటాం మనం, పంచర్ వేయడం తోలుకోవడం. అంటే ఇదే జాబ్లో కారు కొన్నామంటే కారు కొనొచ్చు సార్, నిజమే స్థాయికి, బట్ బ్యాంకులో ఈఎంఐ పెట్టుకుంటాం. అంటే బ్యాంకులో ఈఎంఐ లేకుండా
Bluetooth mode. Pair.
Sir ఈ పాయింట్ మీదనే మనకు జీవితం కొనసాగబడుతుంది. ఒకసారి ఆలకించండి. ఫస్ట్ పాయింట్ ఏంటి సార్ అడిగింది? ఇదే జాబ్ చేసుకుని పోతే 1,00,000 వచ్చే అవకాశం ఉందని అడిగిండు. నా ముందు క్వశ్చన్ ఆన్సర్ ఏంది? ఇంకో క్వశ్చన్ అడిగిండు, ఇదే జాబ్ చేస్తే ఏమన్నా కారు కొంటావా? నా ముఖానికి కారు అవుతుందా? మరి మీకైతే అవ్వచ్చు, నాకు తెలియదు. Without EMI. అలాగే ఇదే జాబ్లో మారుమూల ప్రాంతం అండి, ఒక విలేజ్ ఉంటుంది సీతారామపురం అని. మేము ఉండేది కొత్తగూడెం టౌన్. ఈ కొత్తగూడెం టౌన్కి మాకు ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. చేసేది కానిస్టేబుల్ నౌకరి. డాడీ డ్రీమ్ మాత్రం అది ఉండేది. ఏంటంటే ఏదైనా చేసి ఒక ప్లాట్ కొనాలనుకోండి. మరి ప్లాట్ కొనాలంటే ఎంత అవుతుంది కాస్ట్?
ఓయ్, ఏం మాట్లాడుకుంటున్నారు?
సుమారుగా ఒక 20 లక్షలు.
బయటికి వెళ్ళండి లేదా.
అమ్మ.
ఒక సైట్ కొనాలంటే ఎంత అవుతుంది సిటీలో? కనీసం మన ముఖానికి 30 లక్షలు పెట్టుకుంటే గొప్ప. నాకు మాట్లాడుతున్నా సార్తో నన్ను నా వల్ల కాదని చెప్పా. ఇంకో మాట అడిగిండు, మీరు చేసిన జాబులో పిల్లలకి ఎలాంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ అందిస్తున్నారు? ఇక్కడ బాగా నా మనసు పిండిచిపోయింది. మొత్తం కూడా ఏమైందంటే మొత్తం తుకుడు తుకుడు అయిపోయింది నా మనసు అంతా. అంటే వాస్తవానికి నేను చేసే జాబే మా పిల్లల గురించి, మా పిల్లల భవిష్యత్తు గురించి. మా డాడీ ఆ రోజు నన్ను గవర్నమెంట్ హాస్టల్ చదివించారు. ఆ పెట్టే కిచిడి రసం పోస్తే ఇంతలో పురుగులు చేద్దాం ఉంటుంది. అది హాస్టల్లో ఉన్నోళ్ళకి అర్థమయ్యే కిచిడి అనేది. అది పేరుకి మాత్రమే కిచిడి, లాస్ట్కి అది వాటర్ అవుతుంది. వాటర్ రసమా సామా మాకు తెలియదు, బట్ తినాలి బతకడానికి. మరి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇళ్ళ భవిష్యత్తును ఇంతవరకు ఆలోచన చేయలే. పోలీస్ కానిస్టేబుల్ జాబ్ చేయబట్టి 10 years అయింది. 2008 నుంచి 2018 వరకు ఎంతవరకు మా పిల్లల గురించి నేను ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయలే. ఏదో స్కూల్ పంపిస్తున్న అంతవరకే. అది ఏ స్కూల్లో మంచిది కాదు, మనకి ఇది కావాలా ఎస్ఆర్ఓ మంచి స్కూల్లో కానీ బట్ ఫైనాన్షియల్గా మంచిగా చూసుకుంటాం. కానీ నా ఏమంటే నీ పిల్లలకి ఎడ్యుకేషన్ ఎలాంటి అందిస్తున్నావు? మీకు నా కొత్తగూడెం డిస్టిక్లో బెస్ట్ స్కూల్లో ఉందా మీ పిల్లలు స్టడీ ఎక్కడ ఉందని అడిగిండు. లేదని చెప్పా. ఆ రోజు నిజం ఫ్రెండ్స్ చాలా బాధ అనిపించింది నాకు. చేసే కానిస్టేబుల్ డ్యూటీ, పిల్లల భవిష్యత్తు ఈరోజు నేను నిర్ణయించకపోతే భవిష్యత్ ఏంటి, వీళ్ళ భవిష్యత్ ఏంటి అని చెప్పి అర్థమైంది. ఇంకో మాట అడిగిండు, మీరు చేసిన జాబ్లో మీ మిస్సెస్కి ఏమైనా గోల్డ్ ఇప్పిస్తావా అని అడిగిండు. మా అక్క ఇచ్చిన 3 తులాల బంగారము అది ఎప్పుడు కూడా సెంట్రల్ బ్యాంక్లో ఉంటుంది ఎప్పటికీ కూడా. అది ప్రతి ఇయర్ కూడా వెళ్ళి ఇంట్రెస్ట్ కడతాము, మనం రెన్యూ చేయించుకుంటాం. ఏదైనా ఫంక్షన్ వస్తే నైట్ మావిడ ఓకే మామయ్య పోతామంటది. పొద్దున్న లేస్తే 10, 11 అవుతుంది, 12 అవుతుంది, ఆవిడ కిచెన్ బయట రాదు. ఏమైంది నీకంటే ఇక సౌండ్లు వినపడతా ఉంటాయి. ఏ సౌండ్లు అవి? ఇక గిన్నెలు బోళ్ళు భరతనాట్యం వేస్తూ ఉంటాయి. ఏమైంది నీకంటే ఏం చేసుకుని రావాలని పట్టుక వేసేది. ఇట్లా ఏం చేసుకుని రావాలని వేసేది. ఏది ఉన్న 3 తులాల బంగారం బ్యాంకులో ఉంటుంది. నాకు మా అక్క పెద్ద చైన్ ఇచ్చిందండి, ఇక్కడ గొలుసు లెక్క ఉంది, పక్కన పెట్టేసినాం, తులం చైన్ పెట్టే మా అక్క ఆ రోజు. అంటే ఈ మాట చెప్పినంటే ఇక్కడ మా ఆవిడకి కనీసం నేను పెళ్లి చేసుకున్నా ఇంతకాలం నా ముఖానికి ఒక ఉంగరం పెట్టకపోయినా కనీసం దీన్ని ఏమంటారమ్మా, ఏ రోజైనా ఇప్పిద్దామంటే నెక్స్ట్ పెళ్లి రోజు వస్తుంది. పెళ్లి రోజు ఫిబ్రవరి 6 మా మ్యారేజ్ డే. ఎన్ని పోయినా కూడా నెక్స్ట్ నచ్చేద్దామంట, నెక్స్ట్ మ్యారేజ్ రాని తల్లి అంట వస్తుంది. ఏం మామయ్య ఆడుంది, మరి అప్పుడు ఏమన్నావు? సేమ్ పులి లక్ష్మీనారాయణ డైలాగ్ ఉంటుంది, ఏడు మాధవ్, ఏ ఓకే అక్క అని రోజులు అయి ఉంటాయి అక్క, ఇలా అనుకుంటాం అక్క, ఎస్ఆర్ నో. ఇది టైగర్ టైం వచ్చింది అంటాడు. ఎవరి ముందు? వెంకటేష్ గారి ముందు. వెంకటేష్ అంటాడు, అవును బాయ్, వాళ్ళ లవర్స్ వాళ్ళు చేసుకుని నీకేనంటాడు ఆయన. విషయం తెలియక టైగర్ రెచ్చిపోతాడు శకుంతల ముందు. ఎస్ఆర్ నో. ఆ శకుంతల వచ్చిన తర్వాత ఆమె పీడ పీడ చేసి లాస్ట్కి మా ఆవిడ ముందు అలా అయింది నా భవిష్యత్తు. మరి ఏం చేయాలనుకున్న టైంలో ఇంకో మాట అడిగిండు, మీరు చేసిన జాబ్లో ఎప్పుడైనా ఫ్లైట్ ఎక్కుతారా? ఎవరైనా సీఎం పిఎం బందోబస్తుకు వస్తే అక్కడ నించుని ఫోటో దిగి ఏ నేను విమానం ఎక్కినా అని పోస్ట్ పెట్టే రకం నాది. మీరు ఎక్కుతారా? నోవా? మీరు కుటుంబ సభ్యులు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నారా? నేను వచ్చేసి గ్యాస్ట్రిక్ బాధపడుతున్నా, 2 సార్లు ఎండోస్కోపీ చేయించుకున్నా. గ్యాస్ట్రో జంగల్ సునీల్ కుమార్ అని చెప్పి ఖమ్మం అండి. ఆయన చెప్పిన మాట ఏంటంటే, బాబు నువ్వు బయట టీలు మసాలా కాఫీలు బగ్గలు ఏం తినొద్దు అని అన్నాడు. మరి మా పోలీసులు అవుతుందా? బందోబస్తుకు వచ్చాం, ఏం పెడతారు మీరు? ఫస్ట్ చక్రాగోలు టీ పెడతారు, మంచిగా సన్ఫ్లవర్ ఆయిల్ తోటి మా పూరి పెడతారు, అంతేనా? అంతేనా? హోటల్లో సన్ఫ్లవర్ ఆయిల్ పెడతారా? మరి చేస్తారు మీరు? అంటే చూడండి, ఇక్కడ ఆయన చెప్తే నా గ్యాస్ట్రిక్ అనేది దారుణంగా ఉంది, ఇక్కడ ఆరోగ్యం ఉందని అడుగుతున్నాడు. మా మేడం గారు పీసీఓడి బాధపడుతుంది, మా మమ్మీ అండి 9 years BP షుగర్తో బాధపడుతుంది, మా డాడీకి మోకాలు చిప్పలు అరిగిపోయి డాడీ బాధపడుతున్నాడు, ఈయన ఆరోగ్యం ఉందని అడుగుతున్నాడు. ఇంకో మాట అడిగిండు, మీ కుటుంబ సభ్యులకి నువ్వు ఏమైనా సమయం కేటాయిస్తున్నావు అని అడిగిండు. నా చేసే జాబ్ ఏంటి? టైం ఉంటుందా? 24/5 అందరూ మాట్లాడాలా? ఖాళీ ఉండేది కాదు ఫ్రెండ్స్. ఈ అన్ని చెప్పిన తర్వాత సార్తో అన్నా అక్కడ ఏమీ లేవని చెప్పా. అప్పుడు సార్ అన్నాడు, ఏమీ లేకపోతే నువ్వు ఎందుకు ఇక్కడ బతుకుతున్నావు అన్నాడు సార్. ఏమన్నాడైనా? Sir good morning, boring ఉందా? ఏమన్నాడైనా? మీరే కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్నారు, మా రమేష్ గారు మా ఉదయ్ గారు వచ్చి మిమ్మల్ని ఇదే అన్నారు, మీరైతే ఏం చేస్తారు? ఫస్ట్ వంగబడి నా గుద్దులు గుర్తున్నాడు. ఎస్ఆర్ఓ ఎందుకే నా బదులు నా ఎస్ఆర్ఓ ఆ రోజు అనిపించింది. ఒకే ఒక పాయింట్ పట్టుకున్నా, ఇదే పాయింట్ మీరు పట్టుకుంటే సక్సెస్ అవుతారు. అది ఏంటంటే, ఇంతమంది కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్నాము, ఇదే రూపంలో చాలా మంది ఉన్నారు, ఈ శ్రీనివాస్ అనే వ్యక్తికి నేనే బాగా నచ్చానా?
నేనే బాగా కాదా, నేను బాగా ఇదని కాకుండా భగవంతుని రూపంలో వచ్చిండేమో, ఆ సాక్షాత్తు వెంకటస్వామి వచ్చిండేమో, నాతోనే ఎందుకు మాట్లాడండి పర్సన్. ఇందాక ఫస్ట్ చెప్పా, మిమ్మల్ని పిలిచిన thanks చెప్పమని చెప్పా. ఎస్ఆర్నో అంటే ఈ thanks ఎందుకు చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళా చెప్తున్నాను, భగవంతుడు అవకాశాలు మాత్రమే ఇస్తాడు ఫ్రెండ్స్. నాతోనే ఎందుకు మాట్లాడండి? నాకు ఒక ఏంటంటే నా లైఫ్ చూసే నా లైఫ్ స్టైల్, నా ఒక పెద్ద కోరిక ఏంటంటే ఇదే జాబ్ చేస్తే 10 years అయింది జాబ్ చేయబట్టి, ఫస్ట్ జీతం వచ్చింది 7,990 రూపాయలు. అలాగే 10 years service నా శాలరీ 35,000 చేరింది. ఇదే జాబ్ చేసుకుంటూ ఇలాగే ఉంటే లైఫ్ మారుతుందా? జాబ్ రాకముందు నా తిన్న గొడవ ఏం దొరకలేదు, నా ఇల్లు లేదు. ఇలాగే ఉంటే ఏమైనా ఇల్లు కట్టుకుంటానా? ఇలాగే ఉంటే నా భవిష్యత్ ఏంటి? ఇప్పుడు నా వయసు ఇది ఉంది, రేపు రిటైర్మెంట్ అయ్యేసి నా యొక్క స్థానం ఏంది, నా యొక్క భవిష్యవాణి ఏంది అంటే నాకు ఒక అనిపించింది జీరో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. నా స్టార్టింగ్ లైఫ్ ఏంటి? స్టార్టింగ్ లైఫ్ మళ్ళీ ఎక్కడ పోతుంది నేను? చూసారా గమ్మత్ ఏంటంటే చాలా మంది అర్థం కాని విషయం ఇదే, జీరో నుంచి స్టార్ట్ అయ్యి జీరోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఏదైతే జరుగుతుందో దాన్ని మనం ఆహా ఊహా అని చెప్పి గోవింద గోవింద అని పంపిస్తున్నాం. లాస్ట్కి గవర్నమెంట్ ఎంప్లాయీకి 35 years service చేస్తే ఆయన వయసు 55 అవుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి రిటైర్మెంట్ అయిపోయిన బాబు అని చెప్పి ఒక శాలువా దండ కప్పి 400 పంపిస్తారు. నాకు వచ్చే 76,000 ప్రజెంట్ ఇన్కమ్, రిటైర్మెంట్ అయ్యేసరికి నా శాలరీ ఎంతకాలం 1,00,000 1,20,000 అవ్వచ్చు. అది కూడా మా రేవంత్ రెడ్డి అన్న ఏమైనా పిఆర్సీ ఏమైనా ఇస్తే, లేదంటే బాయ్ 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 అంతవరకే, బాయ్ బాయ్ భద్రన్న. మరి ఇలాగే ఉంటే రిటైర్మెంట్ అయిపోతే నా భవిష్యత్తు ఏంటి? మరి రిటైర్మెంట్ అయిపోతే నాకు ఏమైనా గవర్నమెంట్ శాలరీ ఇస్తుందా? అదృష్టం ఏంటంటే పెన్షన్ కూడా లేదు నాకు. ఇప్పుడు జీరో నుంచి స్టార్ట్ అయ్యి హీరో అవ్వడానికి ట్రై చేసా, మళ్ళీ జీరో వెళ్ళిపోతున్నా. ఇలాగే ఉంటే.